కూలీ నాకు అరుదైన అవకాశం అంటుంది. దీంట్లో ముందుగా నేను ఇదే చేయాలి, ఇంతే చేయాలని ఎప్పుడూ గిరిగీసుకోలేదు. పని చేయడానికి నా ముందున్న అవకాశాలని వెతుకుతాను తప్ప పరిమితమైన పరిమితులపై ఎప్పుడూ దృష్టి పెట్టలేదు అంటోంది కథానాయిక శృతి హాసన్. కమల్ హాసన్ కూతురుగా చిత్ర పరిశ్రమలోకి అడుగుపెట్టిన ఆమె పదిహేనేళ్లుగా విజయవంతమైన కెరీర్ను కొనసాగిస్తుంది. దక్షిణాదితో పాటు హిందీలో నటించిన ఆమె ఇటీవల రజనీకాంత్ చిత్రం కూలీలో నటించింది. లోకేష్ కనకరాజ్ దర్శకత్వంలో సన్ పిక్చర్స్ పతాకంపై రూపొందిన ఈ చిత్రం ఆగస్టు పద్నాలుగున ప్రేక్షకుల ముందుకు వస్తుంది. ఈ సందర్భంగా శృతి హాసన్ విలేకరులతో ముచ్చటించారు. ఏముంది చూద్దాం. కూలీ ప్రయాణం గురించి ఏం చెబుతారు అని అడిగిన దానికి, నా కెరీర్లో మొదలై నా కెరీర్ మొదలై చాలా ఏళ్ళైంది. ఎంతో మందితో కలిసి నటించా. వృత్తిపరంగా ఎన్నో అనుభవాలు ఉన్నాయి. కానీ కూలీ అనుభవం మాత్రం ప్రత్యేకమైనది. ఒక అరుదైన అవకాశం ఇది. ఇంతమంది ఇంతమంది స్టార్స్ ఉన్న ఈ సినిమాలో నేను ఒక భాగం కావడం ఎంతో తృప్తినిచ్చింది. పోస్టర్ చూస్తుంటే సినిమాలో మీరు యాక్షన్ చేసినట్టుగా అనిపిస్తోంది అన్న ప్రశ్నకి, దర్శకుడు సిగ్నేచర్ స్టైల్లోనే డిజైన్ చేసి వదిలిన పోస్టర్ అది, అందుకే అలా అనిపిస్తుందేమో కానీ ఇందులో నాకు యాక్షన్ సన్నివేశాలు లేవు. బాధ్యత కలిగిన ఓ అమ్మాయిగా కనిపిస్తాను. పాత్ర పేరు ప్రీతి. ప్రతి అమ్మాయికి మహిళకి కనెక్ట్ అయ్యే పాత్ర. ఇందులో నటించడానికి కారణం అదే. ఇలాంటి ఓ అరుదైన అవకాశం మీ సొంతమైన క్షణాన్న గురించి చెబుతారా? నేను దర్శకుడు లోకేష్ కనకరాజు కలిసి ఇనిమేల్ అనే ఓ ఇండిపెండెంట్ వీడియో సాంగ్ చేశాం. ఆ పాటకు సంబంధించిన పనులు జరుగుతున్నప్పుడే ఆశ్చర్యంగా ఈ పాత్ర గురించి చెప్పారు. లోకేష్ కనకరాజు సినిమా అంటే గన్స్, యాక్షన్, చీకటి కోణాలనే చూపిస్తాం. కానీ ఆయన నాకు బలమైన మహిళ పాత్ర గురించి చెప్పారు. అది నచ్చే ఈ సినిమా చేశా. ఇక ఇంకేముంది, ఇంకా క్వశ్చన్స్ ఏమైనా చూద్దాం ముందు. ఇంకా ఇవన్నీ స్టేట్మెంట్సే.